ఎట్లా చెప్తున్నా
అన్నీ మోసుకుంటారంటే ఏడ మోసుకుంటాంట
నా గొర్రెలు? ఎట్లా చెప్పినారనా జత?
చెప్పు. అవి గొర్రెలు చెప్పు.
రేట్ చెప్పు నువ్వు అమ్మే రేటు.
ఏం చెప్పాలా, నువ్వు అమ్మిస్తున్నావు ఏమన్నా?
పదహారు పదహారు వేలు
నేను అమ్మకు చెప్పితే నేను పెడితేనే వాడు కొనేవాడు వస్తాండేది అట్లా.
పదహారున్నర చెప్తున్నారు వీళ్ళు, పదహారు వేలు ఉన్నారు.
అట్టనా? అంతే. జత
పద్దెనిమిది వేలు చెప్పినా.
పద్దెనిమిది వేలు. సుట్టు గొర్రెలే కదా?
ఆ సూటి వేలు అన్నీ
అన్నీ సుట్టు గొర్రెలే. పద్దెనిమిది వేలు చూడండి.
నెలకు ఒకటిన్నర అట్లా తగ్గించినటువంటి
కొన్ని కట్టినాయి కదా, కొన్ని కట్టినాయి.
కట్టినాయి పదాలు ఉన్నాయి, రెండు వేలు పదాలు అన్ని సలహా పద్దెనిమిది వేలు.
అన్నీ సల్లా సగటు. పద్దెనిమిది వేలు జత గొర్రెలు. ఎట్లా చెప్తివే?
పంతొమ్మిదిన్నర చెప్తున్నాను.
తొమ్మిదిన్నర. అంటే చిన్నవి పెద్దవి అన్నీ కలిపా?
లేదు, పెద్దవే, పిల్లలు లేవు.
పెద్దవి మాత్రమే, పిల్లలు సపరేటా కదా?
పిల్లలు లేవు.
నెల్లూరు జోడిపి కదా? ఎవరు? ఎట్లా చెప్తివినా? ఎట్లా చెప్పినారు జత? ఇరవై రెండు వేలు. నెల్లూరు జోడిపి కదా గొర్రెలు. గొర్రెలు రేటు జత ఎంత చెప్పినావా?
జత పద్దెనిమిది వేలు
పద్దెనిమిది వేలు. ఆ పొట్టిన్లు సపరేటా?
పెట్టే సపరేట్.
చెప్పినారు జత? జత ఇరవై ఐదు. ఆ పొట్లి సపరేట్ కదా? సపరేట్ ఇరవై ఐదు వేలు చెప్పినారండి జత.
జత
ఎట్లా చెప్తివేనా జత? జత జత ఎంత చెప్తివే? ఇరవై ఆరు వేలు. గొర్రెలు సూపర్గా ఉన్నాయి. ఇరవై ఆరు వేలు చూడండి. గొర్రెలు సూపర్గా ఉన్నాయి, ఒకటే సైజు. ఎట్లా చెప్తే పెద్ద జత?
పదహారు వేలు.
పదహారు వేలు జత.
బండి కవర్లు దాడి చెప్పండి.
ఎంత చెప్పినారంట? ఎంత చెప్పినారు నా జత?
ఇరవై ఐదు వేలతో చెప్తున్నాను.
ఇరవై ఐదా? ఇరవై ఐదు. బాగా మంచి సూటు గొర్రెలే జత ఇరవై ఐదు వేలు.
ఇంకేం వెనక్కి రాకూడదు, ఇట్లా తలకాయ ఊపకూడదు.